ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి దేవా. గడిచిన దేవా తండ్రి రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా తండ్రి. క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించావు, నీ స్తోత్రములు ప్రభువా తండ్రి. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా తండ్రి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్న మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులను ప్రభువా క్షేమముగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు. గొప్ప దేవానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు ప్రభువా. నీ కృపలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్న యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా తండ్రి. ప్రతి విషయంలో మీరే సహాయం చేయండి. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువా దేవా తండ్రిని నీ జ్ఞానమిచ్చి దేవా తండ్రి పరిశుద్ధులను నడిపించమని అడుగుతా ఉన్నాను. ప్రతి విషయంలో సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు, కనికరం గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుల ప్రతి ఒక్కరు చేయించినటువంటి పనిని దీవించమని అడుగుతా ఉన్నాను, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. నూతనముగా తండ్రి రోజు పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దేవా తండ్రి జ్ఞాపకము చేసుకుని ప్రభు వారిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్నటువంటి పనులను సఫలము చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో దేవాతని ప్రతి విషయంలో నీ కృప చూపించండి అయ్యా. నీ ప్రేమ దేవాతని పరిశుద్ధుని సహాయము చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. కనికరం గల దేవా, నీ స్తోత్రములు ప్రభువా. రాకపోకల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. వాహనాలకు దేవాతని కాపుదలనిచ్చి మా దేవాతని ప్రయాణం చేయ మార్గములన్నింటిలో నీ కృపనిచ్చి ప్రభువా తని క్షేమముగా తన్ని ప్రయాణించడానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా తండ్రి. ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుల ప్రతి విషయంలో దేవా తండ్రి ప్రభు నీ హస్తమును తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాం తండ్రి. నీ యొక్క జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధులు ఎవరైతే ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి పనిని దీవించండి దేవాతని ప్రభు. వారి రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారు ఉన్నటువంటి ప్రతి ఆర్థిక సమస్యల్లోంచి దేవ బయటికి రావటానికి కావలసినటువంటి జ్ఞానమును, వివేకమును అనుగ్రహించండి ప్రభు. నూతన మార్గాలలో దేవాతని పరిశుద్ధులు వారు ప్రయత్నం చేయుచుండగా వారిని సఫలపరచమని అడుగుతా ఉన్నాం. ప్రతి విషయంలో వారి ఆర్థిక సమస్యలను తొలగించమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు. గొప్ప దేవాని స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతటిలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని వారికి రావాల్సినటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.